Hi friends, welcome back to my channel. This is me Vasantha వచ్చేసింది. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే పప్పుచారు చేసుకుందాము. ముందుగా అయితే కందిపప్పు 2 సార్లు కడిగేసి మంచినీళ్ళు పోసి పెట్టాను. అందులో ఒక టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాము. అలాగే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, ఇంకా ఉడికేటప్పుడు కొద్దిగా స్టవ్ పెద్దగా చేస్తే పొంగుతూ ఉంటుంది. పొంగకుండా ఉండడానికి అనేసి స్పూన్ అయితే వేసుకున్నాం. అందులో మనం స్పూన్ వేసి బోర్లించి స్పూన్ వేస్తే పొంగదంటారు. చిన్న స్టవ్ అయితే స్లోగా పెట్టాను. అలాగే చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. అలాగే పప్పు ఉడికిపోయింది చూసారా. ఉడికిన పప్పును మిక్సీలో వేసుకుందాము. మిక్సీలో వేసుకొని ఒక 2 సార్లు తిప్పామంటే మొత్తం అంతా దంగిపోద్ది. అలాగే చింతపండు పిసికేసి గుజ్జు తీసి వడగట్టి పెడుతున్నాను. చూసారా, చింతపండును మనం ఇలాగ వడగట్టుకోవాలి. అలాగే వేరే గిన్నె పెట్టేసి నేను మిక్సీలోదంతా తీసేసి నీళ్ళు చింతపండు గుజ్జు పోసేసి, చింతపండు పిసికేసి నీళ్ళు వడగట్టాం కదా, అది పోసేసి ఇంకా కొద్దిగా వాటర్ చింతపండు పిసికే పోయాలి. వేరే నార్మల్ వాటర్ పోస్తే పప్పు చప్పబడిపోతుంది. ఎంత పప్పు కావాలనుకున్నా, ఎన్ని వాటర్ వేయాలనుకున్నా ఆ చింతపండు పిసుక్కుంటూ పిసుక్కుంటూ పోయాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అలాగే పక్కన కడాయి పెట్టేసి తాలింపు పెట్టేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక నిమ్మకాయ, కచ్చపచ్చ ధనియం, వెల్లుల్లిపాయ సారీ కచ్చపచ్చ దంచి వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ వేసేసి తాలింపు పెట్టేసుకోవాలి. ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని 5-6 ముక్కలు చేయాలి. దాన్ని పెద్దగా పెద్దగా ఉంటే మనం తినేటప్పుడు నంజుకోవడానికి బాగుంటుంది అన్నమాట. చూసారా, టమాటా కూడా వేసేసి దాన్ని మంచిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అప్పటి వరకు పప్పు మసులుతూ ఉంటుంది కదా, ఆ వేడి మీదనే ఇందులో పోసేయాలన్నమాట. ఇంకా వీటితో కలిసి మళ్ళీ ఒకసారి మరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, మరిగేటప్పుడు పొంగు రానికుండా చూసుకోవాలి. ఇంకా ఇందులో పోసేసిన తర్వాత అయిపోతుంది. తాలింపు అయిపోయిన తర్వాత ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. అంతలోపు మళ్ళీ మనం పప్పుతో తినటానికి అనేసి జొన్న రొట్టె చేసుకుందాం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు జొన్న రొట్టె చేయడం? వస్తే కామెంట్ చేయండి. చూడండి, పిండి అయితే వేసి రౌండ్గా ఇలాగా చేసి పెట్టాను. అందులో మనం గంజి వేసుకోవాలి. గంజి అన్నం ఇప్పుడే వార్చానమాట. ఆ గంజి తీసుకున్నాను వేడివేడిగా. వేడిగా ఉన్నప్పుడు గంజి వేడిగా ఉన్నప్పుడు పిండి అంతా కలిపేసి నీట్గా ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత అదంతా మంచిగా కలుపుకోవాలి. అలాగా చూసారా, దాన్ని మొత్తం ముద్ద కట్టేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, అది నానుతూ ఉంటుంది. అందులో నుంచి కొంచెం తీసుకొని మనం చపాతీ చేయాలి. ఓకే చూడండి ఫ్రెండ్స్ చూడండి, పిండి అలాగ ముద్ద కట్టేసాను. అందులో నుంచి మనకు చపాతీకి ఎంత కావాలో అంత తీసుకొని దాన్ని నీట్గా అలాగ పిసకాలి. చూడండి, ఇలాగ పిసికితేనే బాగా అప్పుడు రొట్టె వస్తుంది. లేకపోతే ఇచ్చుకపోతూ ఉంటుంది, అంచులు మొత్తం ఇచ్చుకుపోతూ ఉంటాయి. మనం దాన్ని ఎంత బాగా పిసికితే అంత బాగా మనకి చపాతీ రౌండ్గా వస్తుంది. చూడండి, చూసారా? ఇక మనం ఇప్పుడు ప్లేట్ మీదనైతేనే వస్తుంది ఫ్రెండ్స్ నాకు, అందుకే ఇంకా ప్లేట్ బోర్లించేసి చేస్తాను అనమాట ఇలాగా. చూసారా? ఇంకా ఇలా వస్తుందన్నమాట నీట్గా. దాన్ని మనం ప్లేట్తోనే నాకు వేయటానికి వస్తుంది. ఓకే, చపాతీ అయితే కంప్లీట్ అయిపోయింది, తీసేద్దాం మనం. చూసారా, మంచిగా కాలిపోయింది. ఓకే ఫ్రెండ్స్, తినేటప్పుడు కొద్దిగా చూపిద్దాం తినే పద్ధతి ఎలా ఉంటుంది. మనం చపాతీ అయితే మంచిదాన్ని ఇరిసేసుకోవాలి, మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇంకా పప్పు మొత్తం దాంట్లో పోసేసినామనుకోండి, అప్పుడు మంచిగా నానుతుందన్నమాట రొట్టె. చూసారా? ఇవన్నీ తీసేసుకొని దాన్ని మంచిగా పిసికేసుకొని ఇంకా అన్నం తిన్నట్టు తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా? ఇలా తినటం మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. జొన్న రొట్టె పప్పుచారు. వీడియో నచ్చితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.